కాపు సామాజిక వర్గీయుల ఆధ్వర్యంలో శ్రీ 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 లంక తల్లెమ్మ అమ్మవారి ఉత్సవాలు. కోనసీమ జిల్లా ముమ్మిడివరం గ్రామ దేవత శ్రీ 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 లంక తల్లెమ్మ జాతర తీర్థ మహోత్సవాలు మే 28 మంగళవారం అమ్మవారిని నిలబెట్టగా మే 31 నుండి సంబరాలు ప్రారంభమయ్యాయి. శుక్రవారం నాడు కాపు సామాజిక వర్గీయులు ఆధ్వర్యంలో పురవీధుల్లో ఊరేగింపు నిర్వహించారు. అమ్మవారిని నిలబెట్టిన తర్వాత మొదట కాపు సామాజిక వర్గీయులు ఆధ్వర్యంలో ఉత్సవాలు జరుగుతాయి. కాపు సామాజిక వర్గీయులు ఆధ్వర్యంలో జరిగిన ఉత్సవాలు, ఊరేగింపులు, గరగర నృత్యాలు, కింగ్ కోబ్రా నృత్యాలు, గారడి, బాణసంచా కాల్పులు, భారీ ఊరేగింపులతో శ్రీ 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 లంక తల్లెమ్మ అమ్మవారి ఊరేగింపు జరిగింది.